మేము ఇతను కాపు కార్పొరేషన్ ఛైర్మన్ చేశాడు. కాపు కార్పొరేషన్లో 100 రూపాయలు కూడా ఎవరికీ కూడా ఏ విధమైన ఉపయోగపడలేదు. కాపు కార్పొరేషన్ తరపు నుంచి కాపులు కళ్యాణ మండపం కట్టేస్తా అన్నాడు. ఎక్కడ కళ్యాణ మండపాలు ఉన్నాయి అసలు? ఏం చేశాడు? కాపుల తరపున విదేశీ విద్య చేస్తా అన్నారు. నాకు దానికి 3,000 కోట్లు దాని ఫండింగ్ ఉందన్నారు. కాపులు పూర్తిగా నట్టేట ముంచిన జక్కంపూడి రాజా, కాపులు అన్ని రంగాల్లో తొక్కు పాడేసిన జక్కంపూడి రాజా. ఏ విధంగానూ కూడా కాపు కార్పొరేషన్ చైర్మన్ తీసుకుని కనీసం ఫ్లెక్స్లు ఖర్చు పెట్టిన డబ్బులు కూడా వెనక రాలేదు. ఫ్లెక్స్లు వేయించిన డబ్బులు అంత విలువ కూడా అతను ఫండ్స్ తీసుకురాలేకపోయాడు. ఎందుకు ఆ కాపు కార్పొరేషన్ చైర్మన్ అర్థం కాలేదు ఎవరికైనా. కాపులను తిట్టడానికే ఈ పెట్టుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మాకేమీ అతని మీద వ్యక్తిగతంగా ఎలాంటి వేరే ఆలోచన లేదు. కానీ ఒకటే, కాపులు తిట్టడం ఒకటే మాత్రం మాకు బాధ కలిగిస్తుంది. ఒక కులం కోసం కాదు, అన్ని కులాల కోసం పనిచేయాలి. అలాగని చెప్పి మిగతా ఎస్సీలని బీసీలని కూడా వీళ్ళు ఏదో చూసారనడానికి లేదు. ఎస్సీలకి గుండు కొట్టి ఇచ్చేసినటువంటి పరిస్థితి ఇక్కడే ఉంది. ఒక మహాసేన రాజేష్ని రాజమండ్రిలో వాళ్ళ రౌడీలతోనే బ్లేడ్ బ్యాచ్లతోనే దౌర్జన్యం చేసి చంపడానికి కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి చూస్తాం. ఎస్సీలపై దాడులు, ఇక్కడ బీసీలపై దాడులు. బీసీలు చూస్తే రాజానగరాన్ని ఒక బీసీ నాయకుడిని కూడా అతను దాడి చేశాడు. ఏ కులాలని కూడా ప్రశాంతంగా ఉండట్లేదు, ఏ కులాలని అభివృద్ధి చెందనివ్వట్లేదు. అదే విధంగా ఇక్కడ చూస్తే చుట్టుపక్కల స్థలాల కబ్జాలు, భూముల కబ్జాలు, అన్ని ఇక్కడ కబ్జాలే, బెదిరింపులు, బ్లాక్మెయిల్, అక్రమ కేసులు బనాయించి జనాలు భయభ్రాంతులు చేయడం. ఈ రోడ్లో ఎయిర్పోర్ట్ రోడ్లు వెళ్ళాలంటే బ్లేడ్ బ్యాచ్కి భయపడి ఎవ్వరు కూడా రాత్రిపూట ఏదైనా ప్రయాణం చేయాలంటే భయపడుతున్నారు. గంజాయి ఇలాంటివన్నీ కూడా అన్ని విధాలుగా నాశనం అయిపోయిన నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం. కాబట్టి ఈ రాజానగరం నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. రాజానగరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలనేది ఎజెండాతోనే మేము వెళ్తున్నాము. ఖచ్చితంగా ఒక మంచి నియోజకవర్గంగా చేసి అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై జనసేన!
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.